సింహాచలం నగర్లోని ఏ అభివృద్ధి జరిగినా అది తెలుగుదేశం ఘనతేనని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. స్థానిక 49వ డివిజన్ సింహాచలం నగర్లో 32 లక్షల 50,000 రూపాయలతో చేపట్టిన అవుట్ఫాల్ డ్రైన్ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వాసు మాట్లాడారు. ఈ ప్రాంతంలో రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, కరెంటు స్తంభాలు కానీ ఏదైనా సరే తెలుగుదేశం హయాంలో జరిగాయన్నారు. వర్షానికి ఎగువ నుండి వచ్చే నీరు క్వారీ గోతుల్లో చేరి మరింత దుర్గంధంగా మారుతుందన్నారు. ఈ డ్రైన్ నిర్మిస్తే నీరు నిలిచిపోవడం, క్వారీ గోతుల్లోకి వెళ్లడం ఉండదని అన్నారు. అందుకే శంకుస్థాపన చేశామన్నారు.
రండమ్మా, తీసుకుని కొట్టండి కొబ్బరికాయలు.
ఏమా నువ్వు కొట్టావమ్మా?
మా వెనక్కుండండి, ఆయన వెనక్కుండండి మేడం.
గురుగారు మీరు పక్కరండి సార్.
మీరు కొట్టారా? వాళ్ళ వాళ్ళ ఫోటోల్లో బాగా పడతావా? అయ్యో అయ్యో అయ్యో. ఘనత కూడా తెలుగుదేశం పార్టీది. ఈరోజు కూటమిగా మరలా ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాల్ని మనం శ్రీకారం చుట్టడం జరిగింది. ఏదైతే ఇక్కడ ఉన్న డ్రైనేజ్ వాటర్ అంతా కూడా ఈ క్వారీ పిట్స్లోకి వెళ్ళిపోవడం, ఆ క్వారీ పిట్స్ ఏమో డ్రైనేజ్ వాటర్ తోటి నిండిపోవడం, చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. అసలు క్వారీ పిట్స్లోకి వెళ్లకుండా ఆ వాటర్ని అంతా కూడా ఒక డ్రైనేజ్ సిస్టమ్ ద్వారా మళ్లించి బయటికి తీసుకెళ్లాలన్న ఆలోచనతో ఈ రోజున సింహాచల్ నగర్ 49వ వార్డులోని సుమారు 33 లక్షలతోటి డ్రైనేజ్ వర్క్కి శంకుస్థాపన చేయడం జరిగింది. ఇదే కాదు, అక్కడే టిడ్కో ఇల్లులు కట్టారు. టిడ్కో ఇల్లులు కట్టేసి పైన అసంపూర్తిగా కార్యక్రమాలు చేసి పోయారు. ఇప్పుడు మరలా కాంట్రాక్టర్తో మాట్లాడి పైన ఫ్లోరింగ్ అంతా ప్లాస్టరింగ్ చేయిస్తా ఉన్నాం. అలాగే ఆ హౌసెస్ ఏదైతే ఉందో హౌసింగ్, టిడ్కో హౌసింగ్ ఎగ్జిట్ లేదు, డ్రైనేజ్ వాటర్ అంతా ఎగ్జిట్ అయ్యే దారి ఇవ్వలే. ఇప్పుడు మరలా 30 లక్షలతో అక్కడ మళ్ళీ ఒక డ్రైనేజ్ సిస్టమ్ కట్టి దాంట్లో వస్తున్న డ్రైనేజ్ వాటర్ అంతా కూడా బయటికి వెళ్ళే ఒక డ్రైనేజ్ని కూడా కట్టించడం జరుగుతూ ఉంది. అంటే అనాలోచనతోటి ఉన్న 4 రూపాయలు అవసరం లేని చోట వెచ్చించారే కానీ ప్రజలకు అవసరమైన చోట ఉపయోగపడే కార్యక్రమాలు డ్రైనేజ్ వ్యవస్థ ద్వారా ఏదైతే మనం మంచి ఆరోగ్యకరమైన రాజమహేంద్ర నిర్మించాలన్న ఆలోచనతో ఏనాడు కూడా వైసీపీ వాళ్ళు పనిచేయలే. ఈరోజు కూటమి పనిచేస్తూ ఉంది, ప్రజలు కూడా చూడగలుగుతా ఉన్నారు. వాళ్ళకి అవసరమైనది ప్రతిదీ కూడా ఈరోజు కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా చేస్తామని హామీ ఇస్తూ అందరికీ ధన్యవాదాలు.